హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు మనం ఉదయాన్నే ఖాళీ కడుపుతో తీసుకోవాల్సిన కొన్ని సూపర్ ఫుడ్స్ గురించి మాట్లాడుకుందామండి. ఇవి మీ అందరికీ తెలిసే ఉంటుందండి. అయితే తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో హెల్ప్ అవుతుందని చేస్తున్నానండి. ఉదయాన్నే మనం ఎంటీ స్టమక్తో లేచిన వెంటనే 1 లీటర్ వాటర్ తాగండి. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేటప్పటికి మీరు బనానా తీసుకోండి. బనానా తీసుకుంటే కనుక మీరు రోజంతా ఎనర్జెటిక్గా ఉంటారండి. ఎక్కువ శక్తినిస్తుందండి బనానా. అలానే సెకండ్ వచ్చేటప్పటికి ఖర్జూరాలండి. ఖర్జూరం ఒక 4 or 5 మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు తీసుకోండి. అలానే నానబెట్టిన బాదం పప్పులు ఉంటాయి కదండి, నానబెట్టిన బాదం పప్పులు కానీ లేదా బాదం పాలు కానీ తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇందులో విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుందండి. అలానే గుడ్లండి, బాయిల్డ్ ఎగ్స్ తీసుకోవచ్చండి. బాయిల్డ్ ఎగ్స్ తీసుకోవడం ద్వారా మీ కడుపు నిండినట్టు ఉంటుంది. ఇందులో ఐరన్ ఉంటుంది, విటమిన్ డి ఎక్కువగా ఉంటుందండి. వీటితో పాటు యాపిల్ అండి. యాపిల్ కనుక మీరు ఎంటీ స్టమక్తో కనుక తీసుకున్నట్టయితే అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మనం కూడా చాలా హెల్తీగా ఉంటామండి. పొద్దున్నే పూరీలు, దోశలు ఇలా ఆయిల్ ఐటమ్స్ కాకుండా ఇలాంటి కొన్ని హెల్తీ ఫుడ్స్ తీసుకోవడం ద్వారా మన బాడీ హెల్తీగా ఉంటుందండి. మన స్కిన్ కూడా చాలా బాగుంటుంది. మనం తేలిగ్గా ఉన్నామన్న ఫీలింగ్ కూడా వస్తుందండి. మనం దోశలు, పూరీలు కానీ లేకపోతే ఉప్మా కానీ ఇంక ఇవేమన్నా తీసుకుంటే మన పొట్ట కొంచెం నిండుగా ఉన్నట్టు, కొంచెం బద్ధకంగా పనిచేయలేనట్టు ఉంటారండి. అలా కాకుండా ఇలాంటి లైట్ ఫుడ్స్ తీసుకోవడం ద్వారా మీరు రోజంతా ఎనర్జెటిక్గా చాలా బాగా పనిచేయగలుగుతారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you for watching.